హాయ్ అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి స్టవ్ మీద పెట్టే పని లేకుండా చాలా తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీ అండ్ హెల్దీ రెసిపీని మీకు చూపించబోతున్నాను. ఈ రెసిపీ కోసం కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు నువ్వులు, ఒక కప్పు పంచదార. ఫస్ట్ ఒక మిక్సీ జార్ని తీసుకొని ఇందులో నువ్వులను వేసుకొని వీలైనంత ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక కప్పు పంచదారను వేసుకొని మరొకసారి వీలైనంత ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా అంతా మిక్స్ అయిన తర్వాత ఇందులో రెండు స్పూన్లు కాచి చల్లార్చిన పాలు వేసుకొని మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనకి ఉండలు చుట్టడానికి వీలుగా వస్తుంది. ఒకవేళ పొడిగా ఉన్నట్లయితే ఒకేసారి కాకుండా ఒకటి లేదా రెండు స్పూన్లు పాలు వేసుకొని మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని అంతా చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కలిసేలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా తీసుకుంటూ మనకు కావాల్సిన సైజులో ఉండలుగా చుట్టుకోవాలి. ఇక్కడ ఎటువంటి నూనె కానీ నెయ్యి కానీ వాడలేదు. పొయ్యి మీద పెట్టి పాకం పెట్టే పని లేకుండా చాలా సింపుల్గా తయారు చేసుకున్నాం. ఈ పంచదార చిమిలీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే నువ్వులను రోజు తీసుకోవడం వలన కీళ్ళ నొప్పులు తగ్గుతాయి, బ్లడ్ ప్రెషర్ని తగ్గిస్తుంది, ఎముకలు బలంగా ఉంటాయి. ముఖ్యంగా చలికాలంలో వీటి అవసరం ఎక్కువగా ఉన్నందున పలు ప్రాంతాల్లో ఈ నువ్వులతో విభిన్నమైన పిండి వంటలు చేస్తారు. నోట్లో వేయగానే కమ్మగా కరిగిపోయే ఈ panchdhara chimmili రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.